అగ్ని ప్రమాద బాధితులకు శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చేయూత నూజెండ్ల మండలం పాత నాగిరెడ్డిపల్లి గ్రామంలో శనివారం నాడు గ్యాస్ సిలిండర్ పేలి రెండు రేకులతో ఉన్న గృహాలు బాధితులు దారిపోయిన శ్రీరామూర్తి వెంకట్రావుల గృహాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. సమాచారాన్ని గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా తెలుసుకున్న శివశక్తి లీలాంజన ఫౌండేషన్ వ్యవస్థాపకులు వినుకొండ మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు స్పందించి బాధితులకు నాగిరెడ్డిపల్లి గ్రామానికి వెళ్లి బాధితులను పరామర్శించి వారికి సోమవారం నాడు ఆర్థిక సహాయం, వంట సామాగ్రి, బట్టలు, బియ్యం అందించడం జరిగింది. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడుతూ వారిని ఆర్థికంగా ఆదుకోని పక్షాన బాధితుల తరపున న్యాయ పోరాటం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు బిజినేపల్లి బాబురావు, బనగానపల్లి నాగురువలి, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మీసాలు మురళీకృష్ణ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వంకాయలపాటి పేరయ్య, గంగినేని చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గత పాతికేళ్ల నుంచి చేస్తుండు, మీ అందరూ తెలుసు. మరి ఇరవై సంవత్సరాల నుంచి మన తాలూకాలో జిల్లా వ్యాప్తం కూడా ఇప్పుడు తప్పదంటే ఈ ప్రోగ్రాము ఆ సార్ ఉండా లేకపోయినా ఆయన ఇంటికాడికి వస్తే అయ్యా మాకు ఇల్లు కాలిపోయిందంటే ఆయన అమౌంట్ కొంత, బట్టలు, బియ్యము, సామాగ్రి తక్షణం ఇరవై నాలుగు గంటలు లే సార్ని తీసుకురావాలని చెప్పి ఆపాము మేము. లేకపోతే ఇరవై నాలుగు గంటలు వచ్చి సార్ లేకపోతే వాళ్ళు వచ్చి ఇచ్చిపోతుంటారు. సార్ వాళ్ళ శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఇంకా అది కంటిన్యూస్ ప్రోగ్రామ్ అయింది. వీళ్ళు వచ్చినారు, వాళ్ళు ఆ పార్టీ వీళ్ళు ఆ పార్టీ అని చూడరు. కొంతమంది నాయకులు వాళ్ళ ఆ పార్టీలో అయితే ఇస్తారు, లేకపోతే కొంతమంది ఇయ్యరు వాళ్ళు. మాకు తెలుసు అది. కొన్ని ఫౌండేషన్ పెట్టినారు, ఆ ఫౌండేషన్ లేవు, ఎడిపోయినా మాకు తెలియదు. సారు ఉన్నా లేకపోయినా ఆయన ఆయన ఎక్కడున్నా సరే ఇల్లు కాలిందంటే తక్షణం ట్వంటీ ఫోర్ అవర్స్లో వచ్చి ఇచ్చిపోవడం జరిగింది. నేను సార్ని తీసుకొచ్చి ఆయన చేతులు మిప్పుదాని చెప్పి రెండు రోజులు ఆపాను. ఆయన సార్ చంద్రబాబు నాయుడు దగ్గర రెండు రోజుల నుంచి మేడం గారు ఆయన రావడం కుదరలేదు. మరి ఇప్పుడు తదు సారు ఇది కంటిన్యూస్ ప్రోగ్రాం కాబట్టి సారు సిరి మళ్ళీ ఇల్లు కట్టినప్పుడు కూడా సార్కి మళ్ళీ సహాయం చేపిస్తాను సార్ చేత నేను.
భవిష్యత్తులో కూడా చాలామంది సాయం చేయాల్సిన అవసరం ఉంది.
సార్ ఇప్పుడు వాళ్ళిద్దరికి సిరి ఇరవై ఐదు డబ్బులు ఏనిచ్చారు. నేను మాత్రం మన పంచాయతీ తరపున ప్రతి ఇంటి తరపున వాళ్ళు ఇచ్చిన చెప్పిన ప్రతి ఇంట్లో వాళ్ళందరి రూపాయి దాంట్లో ఉంటుంది. నేను లక్ష రూపాయలు వాళ్ళకి ఇస్తున్నాను. మన పంచాయతీ రెండు రోజుల తరపున నేను లక్ష రూపాయలు ఇస్తున్నాను. సార్ సార్ యాభై వేలు ఇస్తున్నారు, నేను లక్ష ఇస్తున్నాను. అది నా డబ్బు కాదు, అది నా డబ్బు కాదు. అది మన రెండు ఊర్ల తరపున ప్రతి వసూలు చేసి నేను ఇస్తాను లక్ష రూపాయలు వాళ్ళకి.
గ్రామం తరఫున వసూలు చేసి
ప్రతి రూపాయి ప్రతి ఇంటి నా రూపాయలు ఉంటుంది. అది అందరి రూపాయి దాంట్లో ఉంటుంది.
గ్రా గ్రామం తరఫున వసూలు చేస్తాం.
అది గ్రామ మన పంచాయతీ తరపున రెండు ఊర్లు లక్ష రూపాయలు నేను ఇస్తున్నా. అది దాంట్లో ప్రతి రూపాయి ఉంటుంది. అది.
జై జీవే.